జై శ్రీరామ్. నేను మీరా రాఘవేందర్ కట్టారెందు, బజరంగ్ దళ్ మహేశ్వరం జిల్లా సంయోజక్.
सर लिंक कर सकता है क्या तुम? मोबाइल नंबर, आधार नंबर, आधार कार्ड से लिंक कर किधर करना पड़ेगा?
విషయం అయితే చూస్తూ ఉన్నాం, మన తెలంగాణ రాష్ట్రంలో కానీ మరియు భాగ్యనగర్లో మరీ విపరీతంగా Love Jihad, మన హిందూ అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళడం, రేపులు చేయడం, లవ్ చేసి ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవడం జరుగుతూ ఉన్నది.
किधर है वो सर? महेश्वरम में है, उधर लिंक कर लेता। हाँ, तो लिंक पैसे भेटते हैं।
ఇదంతా ముస్లింలు చేస్తున్నటువంటి ఒక కుట్రలో భాగంగానే చేస్తున్నారు. ఎందుకంటే హిందూ అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళి హిందువుల యొక్క జనాభాని తక్కువ చేసే ప్రయత్నంలో ముస్లింలు పనిచేస్తూ ఉన్నారు. ఒక బ్రాహ్మణ అమ్మాయిని ఎత్తుకెళ్తే ఇంత అమౌంట్, ఒక రెడ్డి అమ్మాయిని ఎత్తుకెళ్తే ఒక అమౌంట్, ఇట్లా ఒక బీసీ అమ్మాయిని ఎత్తుకెళ్తే ఒక అమౌంట్ అని చెప్పేసి వాళ్ళకు ఫిక్స్ చేసి వాళ్ళకు బైకులు, కార్లు, వాళ్ళకు కావాల్సిన డ్రెస్ కోడ్లు అన్నీ కూడా ఇచ్చి మరీ ఈ యొక్క లవ్ జిహాదులు అనేది నడిపిస్తూ ఉంది. కావున హిందువులు అప్రమత్తంగా ఉండాలి. రాబోయే రోజుల్లో మన హిందువుల పరిస్థితి ఏంది అని చెప్పేసి మీరు ఆలోచన చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు గతంలో మనకు స్వతంత్రం వచ్చినప్పుడు 6% ఉన్న ముస్లిం జనాభా ఇప్పుడు 40%కి వచ్చిందంటే ఇంకా కొన్ని రోజుల్లో పరిస్థితి ఎలాగా ఉంటుందో అర్థం చేసుకోండి. వాళ్ళు 50% దాటారంటే రాజకీయ ప్రభుత్వాలు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, మొత్తం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళి మన చేతుల్లో బూడిద తప్ప ఇంకేం మిగలదు. మన సంఖ్యను తగ్గిస్తూ పోతూ ఉన్నారు, వాళ్ళ సంఖ్యను పెంచుతూ పోతూ ఉన్నారు. మనల్ని ఒకరు చాలు ఇద్దరు ముద్దు అని ఇద్దరు కంటా ఉన్నారు, వాళ్ళు 10 మందిని కంటా ఉన్నారు. అలా వాళ్ళ జనాభా పెరుగుతుంది. దానితో పాటుగా Love Jihad అని చెప్పేసి హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసి ఎత్తుకెళ్ళడం జరుగుతుంది. అలాగో జనాభా పెంచుతూ ఉన్నారు. జనాభా పెంచి వాళ్ళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మనము ఇప్పుడు జరుగుతున్న బెంగళూరు పరిస్థితి కావచ్చు, గతంలో జరిగిన కాశ్మీర్ పరిస్థితి కావచ్చు, అలాంటి పరిస్థితి మనం కూడా ఎదురవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. కావున హిందువులు అప్రమత్తంగా ఉండి మన అమ్మాయిలు కాపాడుకోవాలి. ధర్మం కోసం, దేశ రక్షణ కోసం ప్రతి ఒక్కరూ ముందుండి పనిచేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, మనోళ్ళు అనుకుంటున్నారు నేను ఎంత సంపాదిస్తున్నా అంత సంపాదిస్తున్నా అని. మీరు ఎంత సంపాదించినా అది మీరు చచ్చేనాడు మీ వెనక తీసుకపోలేరు. ఎందుకంటే మీకు కొంతమందికి ఇద్దరు బిడ్డలే ఉంటారు, కొంతమందికి ఒక కొడుకు ఒక బిడ్డ ఉంటారు, కొంతమందికి ఇద్దరు కొడుకులు ఉంటారు. కానీ వాళ్ళు సంఖ్య పెరిగినా కొద్దిగా మన అమ్మాయిని ట్రాప్ చేసి ఆ ఆస్తిలో భాగం తీసుకువెళ్తారు. మనం సంపాదించిన ఆస్తి వాళ్ళు తీసుకుపోతారు. ట్రాప్ చేసి Love Jihad చేసి పెళ్లి చేసుకొని తర్వాత కేసులేసి మీ ఆస్తిని కూడా వాళ్ళు లాగేస్తారు. నీకున్న ఒక్క కొడుకు, వారికి ఒక్కొక్కరికి 10 మంది 5 మంది కొడుకులు ఉంటారు.
మనోడు నా చెల్లి నా అక్కని Love Jihad కేసులో నువ్వు ఎత్తుకెళ్ళావని చెప్పేసి కొట్లాడకపోతే నీ ఉన్న ఒక్క కొడుకును కూడా వాళ్ళు చంపేసి ఉన్న ఆస్తి మొత్తం కూడా వాళ్ళు తీసుకునే పరిస్థితి ఉంటుంది. కనుక మీరు సంపాదించిన ఆస్తి కూడా మీకు కాదు, నీ కుటుంబానికి కాదు. కావున ఫస్ట్ నీ ధర్మం, నీ దేశం బాగుంటే నీ ఆస్తి, నీ పిల్లలు అంతా బాగుంటారు. కావున ప్రతి ఒక్క వ్యక్తి కూడా, హిందూ సోదరుడు ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ధర్మాన్ని, తర్వాత దేశాన్ని కాపాడే పనిలో ఉండండి. దానంతట అదే నీకు ఆస్తి వస్తుంది, నీ పిల్లలు బాగుంటారు, రాబోయే తరాలు కూడా బాగుంటారని చెప్పేసి కోరుతా ఉన్నా. జై శ్రీరామ్, జై హింద్. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, మహేశ్వరం జిల్లా.